హాయ్ అండి, welcome back to Divyasri kitchen and vlogs. ఈరోజు మన కిచెన్లో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని తయారు చేసి చూపిస్తానండి. ఇందులో ఎటువంటి రైస్ని వాడకుండా మనం ఈజీగా ఎంతో ఆరోగ్యంగా ఉండే మిల్లెట్స్ దోశ ప్రిపేర్ చేసుకోవచ్చు. ముఖ్యంగా diabetes, sugar patients and diet follow అయ్యే వాళ్ళకి ఇది మార్నింగ్ పూట మంచి బ్రేక్ఫాస్ట్గా అని చెప్పొచ్చు. మరి ఇందులో ఉన్న అన్నీ న్యాచురల్వి కాబట్టి మంచి ప్రోటీన్ ఉంటుందండి. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో, ఏమేమి కావాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇలా హాఫ్ కప్ ఉలవల్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు శనగల్ని యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు వరకు బొబ్బర్లని యాడ్ చేస్తున్నాను. ఇలా బొబ్బర్లని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పచ్చ జొన్నల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు హాఫ్ కప్పు రాజ్మాని యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే 1.5 కప్పు వరకు రాగుల్ని యాడ్ చేసుకోండి. అండ్ అలాగే ఇందులో అలసందలను కూడా హాఫ్ కప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం బాడీ చలువ ఉండడానికి ఇందులో మనం హాఫ్ కప్పు వరకు బార్లీ గింజల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే ఇప్పుడు ఇందులో జొన్నలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. అన్నీ మిక్స్ అయ్యేంత వరకు ఇలా బాగా కలుపుకొని వాటర్ పోసేసి ఒక 8 to 10 hours పాటు నానపెట్టుకోవాలి. ఎంతసేపు నానితే దోశ అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా బాగా ఒకసారి కడిగేసుకొని మళ్ళీ వాటర్ పోసేసి 8 అవర్స్ పాటు మూత పెట్టేసుకొని బాగా నాననించేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చూడండి, 8 అవర్స్ నాన్నాక ఈ పప్పులన్నీ బాగా ఇలా క్లీన్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న వాటిని ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం క్లీన్ చేసుకున్న పెట్టుకున్న పప్పు దినుసులన్నీ ఇలా వేసుకొని మూత పెట్టేసి బాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ దోశ మంచి టేస్టీ అండ్ హెల్దీ కూడా ఉంటుందండి. డైలీ తిన్నా చాలా మంచిది. ఇప్పుడు గిన్నె తీసుకొని ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న పిండిని వేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ని వేసి దోశ పిండిని అయితే ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక ఇలా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక ఇప్పుడు మనం దోశ అనేది వేసుకుందాం. చూడండి ఎంత పలసగా వస్తుందో ఈ దోశ అనేది, మంచి టేస్ట్ వస్తుందండి. కొంచెం ఆయిల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే బాగా ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎన్నో పోషకాలు కలిగిన మిల్లెట్స్ దోశ రెడీ అయిపోయింది. ఇది మీరు ఎలా వచ్చిందో డెఫినెట్గా ఇంట్లో ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అంతేనండి, మిల్లెట్ దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల ముందుగా నేను పెట్టే నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. Thanks for watching my video.